ఈరోజు మా లక్ష్మణ్ గారు ఒక ప్రొడక్ట్ లాంచింగ్ కోసమంట మన హైదరాబాద్ సనత్ నగర్లో ఉన్న Agromech Industries తీసుకొచ్చారు నన్ను. ఈ Agromech Industries గురించి నాకైతే కొత్తగా తెలిసేమో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ ఎప్పటి నుంచో తెలుసు. మన సౌత్ ఇండియాలోనే కిచెన్ ఎక్విప్మెంట్కి సంబంధించి ఏ టు జెడ్ అన్ని వస్తువుల్ని ఒకే చోట అందించే ఏకైక సంస్థ ఇది. సో ఇక్కడే ఫ్యాగార్కి సంబంధించిన న్యూ ప్రొడక్ట్ లాంచింగ్ ఈవెంట్ కోసం ముఖ్య అతిథిగా సార్ని కూడా ఆహ్వానించారు. ఇంత పెద్ద ఇండస్ట్రీకి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన మన లక్ష్మణ్ గారికి మంచి ఫ్రెండ్ కూడా. ఆరోగ్య డైట్కి సంబంధించి కిచెన్ ఎక్విప్మెంట్ సపోర్ట్ అంతా కూడా ఈ Agromech Industries నుంచి సార్కి అందుతుంది. ఇంకా ఈ వీడియోలో సార్తో పాటు కనిపించే ఆ వ్యక్తి విశ్వనాథ్ పాండే గారు, టోటల్ హాస్పిటాలిటీ ఇంటర్నేషనల్ కన్సల్టెంట్ యజమాని ఆయన. పెద్ద పెద్ద స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, కంపెనీస్ లాంటి వాటన్నిటికీ కూడా కిచెన్ సెటప్స్ చేస్తూ ఉంటారు వీళ్ళు. Agromech Industries అధినేత ఈయనే. ఇంత పెద్ద పెద్ద ఉద్దండులతో సార్ భేటీ అయ్యారంటే వెనకాల ఏదో పెద్ద ప్లానే ఉన్నట్టుంది. నాకు తెలిసి ఆయన తన మదిలోని ఆలోచనలకి కార్యరూపం దాలుస్తున్నట్టున్నారు. ఇంత బలం చేతిలో ఉంటే సారు ఊరుకుంటారా? సడన్గా సౌత్ ఇండియా మొత్తం ఆరోగ్య డైట్ అవుట్లెట్స్ ఓపెన్ చేసిన ఆశ్చర్యపోవక్కర్లేదు మనం. సార్ ఈసారి ఎలాంటి ఐడియాతో వినూత్నంగా ముందుకు వస్తారో చూద్దాం.